Friends, welcome to my channel. పసుడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో సాయంత్రానికి బంగారు ధర ఎలా ఉంది ఈరోజు అని తెలుసుకుందాం ఫ్రెండ్స్. పసిడి కొనే వాళ్ళకి భారీ గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఈరోజు బంగారము, బంగారంతో పాటు వెండి ధరలు కూడా భారీగా దిగొచ్చాయి. ఇప్పుడు ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. అలాగే ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ వచ్చి ఎనిమిది వేల నాలుగు వందల వద్ద సేల్ అవుతుంది. అలాగే పది గ్రాములు చూసుకుంటే కనుక ఎనభై నాలుగు వేల వద్ద సేల్ అవుతుంది. అలాగే ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక అరవై ఏడు వేల రెండు వందల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక పది గ్రాములు వచ్చి తొంభై ఒక్క వెయ్యి ఆరు వందల నలభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై మూడు వేల మూడు వందల పన్నెండు రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఒక గ్రామ్ చూసుకుంటే కనుక తొమ్మిది వేల నూట అరవై నాలుగు రూపాయల వద్ద సేల్ అవుతుంది. వెండి ధరల్లోకి వెళ్తే కనుక వెండి వచ్చిందను కేజీ వెండి ఒక లక్ష ఎనిమిది వేల వద్ద సేల్ అవుతుంది. ఏకంగా కేజీ మీద నాలుగు వేలు ఈరోజు తగ్గింపు ధర చేసుకునింది ఫ్రెండ్స్. ఊహించిన విధంగా ఈరోజు అయితే కనుక బంగారు ధరలు, వెండి ధరలు తగ్గింపు ధర జరిగాయి. అలాగే పసిడి కొనే వాళ్ళకి భారీ గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. Thank you for watching.